అందరికీ నమస్తే. నేను కొండ సాయి ప్రసాద్ గౌడ్, ABVP Telangana. ఏదైతే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఫామ్ అయ్యి సంవత్సరం గడవక ముందే ఈరోజు ఈ యొక్క ABVP వేటు వేయడం, ఈ యొక్క ఇన్సిడెంట్ ని అందరూ కూడా చూడాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఏదైతే మొన్న సెప్టెంబర్ 17వ తేదీన ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కాలేజ్ ముందు ఏదైతే గణనాథుడు 30 సంవత్సరాల నుంచి కూడా భక్తి శ్రద్ధలతో ఎంతో నియమానంతో ABVP కార్యకర్తలంతా కూడా 30 సంవత్సరాల నుంచి గణపతి పెడుతున్న సందర్భంలో ఏదైతే సెప్టెంబర్ 17న నిమజ్జనం సందర్భంగా అందరూ కూడా నృత్యాలు చేస్తున్న సందర్భంలో ఆర్ట్స్ కాలేజ్ ముందు ఏదైతే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినట్టు ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్ nsui ఏదైతే ఉందో వీరు ఏం చేశారంటే ఇష్టం ఉన్నట్టు అంట సొయ్యి లేకుండా తాగి మొత్తం డ్రంక్ అండ్ సిచ్యువేషన్ లో వచ్చి వాళ్ళు ఈ రోజు ABVP వాళ్ళను మీరెందుకు జరిపిస్తా ఉన్నారు ఈ పండుగ అని చెప్పేసి క్వశ్చన్ చేస్తే అతని పేరు వికాస్ ఫస్ట్ వచ్చేసి, వికాస్ అనే వ్యక్తి NSUIకి సంబంధించిన వ్యక్తి వచ్చేసి మీరు ఎందుకు చేస్తా ఉన్నారు, ఈ యొక్క పండుగను ఎందుకు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు, ఈ ఫ్లెక్స్ ఎందుకు కట్టారని చెప్పేసి క్వశ్చన్ చేసిన సందర్భంలో ABVP నాయకులు ఎవ్వరు కూడా శాంతియుతంగా మేము జరుపుకుంటున్నాము, ఈ యొక్క మా సాంప్రదాయం మనందరిది కూడా అని చెప్పేసి 30 సంవత్సరం జరుపుకుంటున్నాం, అందుకే మేము ఈ సంవత్సరం కూడా అదే విధంగా తీస్తున్నాం అని చెప్పేసి సందర్భంలో ఈ యొక్క వికాస్ అనే వ్యక్తికి నచ్చజెప్పి పంపడం జరిగింది. ఆ ఒక వికాస్ అనే వ్యక్తి ఏం చేశాడంటే ఆ ఒక వాళ్ళ nsui నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ చంద్రశేఖర్ అని చెప్పేసి, శ్రీకాంత్ అని చెప్పేసి, రెహాన్ అని చెప్పేసి ఈ యొక్క కొందరు ABVP పైన దాడి చేయడానికి nsui గుండాలు వచ్చి ఈరోజు ఇష్టానుసారంగా తిట్టి ఈరోజు ABVP వాళ్ళపై దాడి చేసిన సీసీ ఫుటేజ్ క్లియర్ గా ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉంటది. ఈరోజు అదే nsui నాయకులు అమ్మాయిలను చూడకుండా ఏదైతే ఆ నృత్యాలు చేసే అమ్మాయిల పైన అసభ్యత్వం ప్రయత్నించడము, వాళ్ళపై చేయలేయడము, ఇష్టం ఉన్నట్టు మాట్లాడడము, ఇదంతా కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా గమనించారు. అక్కడ ఎవరైతే విధులు నిర్వహిస్తున్నటువంటి ఎస్ఐ కాశయ్య గారు కూడా కళ్ళారా చూసి కూడా వాళ్ళు తీసుకెళ్లిన తర్వాత అక్కడి నుంచి తీసుకెళ్లారు గొడవ వద్దని చెప్పేసి. అలాంటి సిచ్యువేషన్ లో ABVP వాళ్ళని కొట్టడం జరిగింది, ABVP వాళ్ళని దుర్భాషలు ఆడడం జరిగింది వాళ్ళపైనే. అలాగే మళ్ళీ ఆ పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత ఇక్కడ సీన్ రివర్స్ అయిన తర్వాత ఈ రోజు ఎస్ఐకి ఆ తోపులాటలో చిన్న గాయం జరిగితే వాళ్ళు చేసినటువంటి ఏదైతే nsui వాళ్ళు చేసినటువంటి యొక్క ఒక దెబ్బకి ఈ రోజు ABVP వాళ్ళు చేశారని చెప్పేసి ఎస్ఐ ఈ యొక్క కాశయ్య గారు ఏదైతే మాకు డ్యూటీలో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసుల పైన అసల్ట్ చేయడం జరిగింది, మా విధులకు ఆటంకాలు కలిగించారని చెప్పేసి ఈ రోజు కేసు పెట్టడం జరిగింది, ఒక ఎఫ్ఐఆర్. అక్కడే ఇంకొక ఎఫ్ఐఆర్ ఏముందంటే ఏదైతే NSUIకి సంబంధించినటువంటి ఈ యొక్క చంద్రశేఖర్ ఎవరైతే ఉన్నారో అటెంప్ట్ మర్డర్ పెట్టడము నిజంగా సిగ్గు చేయటం చెప్పి చెప్తా ఉన్నాము. అరే శాంతియుతంగా 30 సంవత్సరాల నుంచి కూడా ABVP నాయకులంతా కూడా విద్యార్థులతో కలిసి వేలాది విద్యార్థులతో కలిసి నియమాలతోటి ఈరోజు గణేష్ నిమజ్జనం సందర్భంగా తీస్తా ఉంటే ఈరోజు nsui నాయకులకు వచ్చే అవసరం ఏముంది అని చెప్పేసి అడుగుతా ఉన్నాము. ఆర్ట్స్ కాలేజ్కి ఎక్కడనో ఘోరంగా తాగి వచ్చి abvp నాయకులపై చేయేసి abvp ఫ్లెక్స్ ను చింపి అలాగే మళ్ళీ రివర్స్ సీన్ క్రియేట్ చేసి ఈ రోజు abvp నాయకులపై అటెండ్ మర్డర్ కావచ్చు, 2 ఎఫ్ఐఆర్లు చేసి ఈ రోజు జైలుకు పంపుదామన్న సిచ్యువేషన్ తీసుకురావడానికి ఏంది నిదర్శనం అని చెప్పేసి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాము. అక్కడ ఎవరు ఏ ఎమ్మెల్సీ ఏ ఎమ్మెల్యే గాంధీ భవన్ లో కూర్చొని పోలీసులకు ఫోన్లు చేసి ఏ సెక్షన్ పెట్టాలి, ఏబీవీపీలకు ఎట్లా జైలు పంపాలి abvp వాళ్ళకి అని చెప్పేసి ఎవరు ఆటాడుతున్నారో abvp నాయకులందరికీ కూడా తెలుసు. విద్యార్థులంతా కూడా గమనిస్తా ఉన్నారు. nsui వాళ్ళకు సపోర్ట్ లేదని చెప్పేసి abvp ఒక కార్యక్రమాలు ఎక్కువైతున్నాయని చెప్పేసి ఏదో విధంగా ఆపాలని చెప్పేసి ఈ రోజు nsui వాళ్ళు చేసినటువంటి కుట్రలో మీరే బలైతారు. ఎందుకంటే యావత్ విద్యార్థి లోకమంతా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులంతా కూడా abvp వైపు ఉన్నారు. abvp చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూస్తా ఉన్నారు. మీరు తాగొచ్చి గొడవ చేసినంత మాత్రాన, మీరు ఏదో న్యూస్లలో పోర్ట్రే చేసినంత మాత్రాన, abvp నాయకు కొట్టారని చెప్పేసి పోర్ట్రే చేసి ఈరోజు యాక్టింగ్ చేసినంత మాత్రాన ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి తెలంగాణలో ఈ రోజు ప్రజలకు కావచ్చు, విద్యార్థులందరికీ కూడా ఇది గమనించాల్సిన అవసరం చాలా ఉన్నది. చూడండి, ఏదైతే విద్యార్థుల కోసం పనిచేసే ఆర్గనైజేషన్, సమాజం కోసం పనిచేసే ఆర్గనైజేషన్ abvp నాయకులపై ఇష్టం ఉన్నటువంటి కేసులు పెట్టి ఈరోజు జైలుకు పంపిస్తా ఉన్నారు. విద్యార్థి లోకం చూస్తా ఉన్నది, ప్రజలు చూస్తా ఉన్నారు. ఈ యొక్క మేమేం చేయము, మీరు బీఆర్ఎస్ కు ఏదైతే సేమ్ ఈక్వల్ గా మేము కూడా పోటీ ఉన్నామని చెప్పేసి ఏబీవీపీకి ఎలా అయితే జైలుకు పంపారో బీఆర్ఎస్ వాళ్ళు, మీరు కూడా సేమ్ సిచ్యువేషన్ తీసుకొస్తా ఉన్నారు. కథన బేరీతో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి పులి స్టాప్ పెట్టామో, మీకు కూడా రాబోయే రోజుల్లో abvp ముందు ఉండి మీ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆటలు ఆడకుండా మేము చూస్తామని చెప్పేసి ఈ యొక్క మీడియా ద్వారా కాంగ్రెస్ నాయకులకు, nsui నాయకులందరికీ కూడా సవాళ్లు చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.